జాతీయ వినియోగదారుల దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కార్యక్రమం వింటారు. అతిథి విశాఖ జిల్లా వినియోగదారుల వివాదాల పరిష్కార commission president doctor G Tanuja, పరిచయకర్త ఎన్ మణి. శ్రోతలకు నమస్కారం. భారతదేశంలో వినియోగదారుల హక్కులను ప్రోత్సహించడానికి, వారి రక్షణను నిర్ధారించడానికి ప్రతి సంవత్సరం డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీన జాతీయ వినియోగదారుల దినోత్సవాన్ని జరుపుకుంటాం. తమ హక్కులపై వినియోగదారులకు అవగాహన కల్పించడం, వారి సమస్యలను పరిష్కరించడం ఈ రోజు యొక్క ఉద్దేశం. ఈ నేపథ్యంలో వినియోగదారుల హక్కుల గురించిన సమాచారాన్ని తెలియచేయడం కోసం మనతో స్టూడియోస్లో ఉన్నారు విశాఖ జిల్లా వినియోగదారుల వివాదాల పరిష్కార కమిషన్ ప్రెసిడెంట్ డాక్టర్ తనూజ గారు. వీరి ద్వారా మరింత సమాచారం తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
కార్యక్రమానికి స్వాగతం అండి. ప్రస్తుత కాలంలో వస్తు రూపేణా కావచ్చు, సేవల రూపేణా కావచ్చు, వినియోగం అనేది ఎక్కువగా పెరిగింది. ఇలాంటి నేపథ్యంలో వినియోగదారుడికి ఎటువంటి హక్కులుంటాయి, ఆ హక్కుల రక్షణ కోసం ఎటువంటి చట్టాలు ఉంటాయి అనేది శ్రోతలకు తెలియజేస్తారా?
నమస్కారం అండి. వినియోగదారుడు అంటే ఏ వస్తువైనా కొనుక్కునేటప్పుడు తను కష్టపడి సంపాదించి నా డబ్బులతో కొనుక్కుంటారు. ఆ కొనుక్కునే వస్తువు వినియోగం లేకపోతే ఆ వినియోగదారుడు ఎంత మనస్తాపానికి గురవుతాడో తెలిసిందే. సో వీళ్ళ హక్కుల రక్షించుటకై మనకి సరికొత్త యాక్ట్ పంతొమ్మిది వందల ఎనభై ఆరు యాక్ట్ని మళ్ళీ రిపీల్ చేసి ఇంకొన్ని హక్కులను కల్పించి కన్జ్యూమర్కి రక్షణ కల్పించడం కోసం, కన్జ్యూమర్ ఇన్ the sense వినియోగదారుడు, వాళ్ళకి రక్షణ కల్పించడం కోసం మరికొన్ని హక్కులను కలిపారు.
ఓకే.
ఆ హక్కులు ఏమిటంటే తను కొనే ప్రోడక్ట్, తను ఏ వస్తువు కొనుక్కున్నా అది వాళ్ళకి సరైన ప్రోడక్ట్ అయి ఉండాలి, ఎటువంటి డిఫెక్ట్స్ లేకుండా. కొన్ని ప్రోడక్ట్స్ కొన్ని తర్వాత పని చేయకపోవడం అలా అవుతుంటుంది, అటువంటిది లేకుండా ఉండాలి.
Okay.
And they need awareness. Consumer అన్న అతనికి అవేర్నెస్ అనేది క్రియేట్ అవ్వాలి. They can seek redress, mean వాళ్ళకు జరిగిన నష్టానికి వాళ్ళకి రిడ్రెస్ ఉండాలి, వాళ్ళ గ్రీవెన్స్కి రిడ్రెస్ ఉండాలి.
ఓకే.
సో దానికోసం వాళ్ళకి తెలియజేయాలి, తన ప్రోడక్ట్ ఏ ప్రోడక్ట్ కొంటున్నారో ఆ ప్రోడక్ట్ తనకి అవసరమైన ప్రోడక్టే కొనుక్కునేటట్టు అతనికి ఒక హక్కును ఉంది. Many such rights are there అండి. వాళ్ళకి ప్రతి వినియోగదారుడు ఆ హక్కులను వినియోగించుకొని ఏ ప్రోడక్ట్ అయినా కొనేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకొని అది కరెక్ట్గా ఉన్నదా, తనకు కావాల్సిన ప్రోడక్ట్ కొనుక్కుంటున్నాడా లేదా, అండ్ వాళ్ళు ఏమైనా ఇతరత్ర ప్రోడక్ట్స్ ఏమైనా వాళ్ళకి ఇస్తున్నారా, లేబులింగ్ ఒకటి, మీన్ కవర్ మీద ఉన్న లేబుల్ ఒకటి అండ్ కవర్ తీసిన తర్వాత వేరే ప్రోడక్ట్ రావచ్చు, వాటికి కూడా అవి అవి అలాంటివి ఏమైనా సరే తను కన్జ్యూమర్ కోర్టులోని కంప్లైంట్ చేయొచ్చు. డేట్ ఆఫ్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకోవాలి కొనేటప్పుడు.
ఓకే.
వినియోగదారుడ మేలుకో అని అందుకనే అంటారు. వాళ్ళు జాగ్రత్తగా ఏదైనా కొనేటప్పుడు జాగ్రత్తగా ఉంటేనే వాళ్ళ సమస్యలు కూడా పరిష్కారం త్వరగా దొరుకుతుంది.
ఓకే.
ఏదైనా ప్రోడక్ట్ కొనేటప్పుడు కొంతమంది ఏంటంటే ఈ ప్రోడక్ట్ కొంటే ఈ ప్రోడక్ట్ ఉచితంగా ఇస్తాము అంటారు.
హ్మ్. హ్మ్.
అటువంటప్పుడు వాటికి ఆశపడి ఆ ప్రోడక్ట్ కొని తర్వాత నష్టపోయినట్టు భావిస్తారు. అలా కాకుండా తనకు తగిన వస్తువు తనకు కరెక్ట్గా ఎంత ప్రైస్లో వస్తుందో ఆ ప్రైస్తోనే కొనుక్కొని దానివల్ల ఏదైనా డిఫెక్ట్ ఉంటే వాళ్ళు అప్పుడు తన హక్కుని రక్షించుకునే అవకాశం ఉంటుంది.
ఓకే. మరి ఇటువంటి హక్కుల్ని రక్షించుకునే అవకాశం కోసం ఎటువంటి చట్టాలున్నాయంటారండి?
చట్టాలు చాలా ఉన్నాయండి. ఇన్సూరెన్స్ కంపెనీకి అయితే ombudsman, insurance banks companies, other company and ఆర్గనైజేషన్స్కి అయితే ఒంబస్మెన్కి అప్రోచ్ అవ్వచ్చు.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఒంబస్మెన్లో కంప్లైంట్ ఫైల్ చేసుకుని అక్కడ గ్రీవెన్స్ దొరకకపోతే they can again approach this consumer commissions also.
ఓకే. హ్మ్. హ్మ్. హుహు.
Consumer commissions ఇక్కడ మనకి డిస్ట్రిక్ట్ లెవెల్లో ఉన్నాయండి. స్టేట్ కమిషన్ ఉంది అండ్ నేషనల్ కమిషన్ ఉంది. Other than that Supreme Court కూడా అప్రోచ్ అవ్వచ్చు.
ఓకే.
డిస్ట్రిక్ట్ కమిషన్లో మనకి పెక్యూనియరీ జ్యూరిస్డిక్షన్ అంటే మనం ఎంతవరకు ఈ డిస్ట్రిక్ట్ కమిషన్స్లో కంప్లైంట్ ఫైల్ చేసుకోవచ్చు.
హ్మ్.
అప్ టు ఫిఫ్టీ ల్యాక్స్ అండి. ఫిఫ్టీ ల్యాక్స్ బిలో మనం డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ కమిషన్స్లో కంప్లైంట్ ఫైల్ చేసుకోవచ్చు.
Okay.
Above fifty lakhs to two crores state కమిషన్లో ఫైల్ చేసుకోవచ్చు. Two crores and above national కమిషన్లో ఫైల్ చేసుకోవచ్చు. ఇక్కడ కంప్లైంట్ ఫైల్ చేసిన తర్వాత వాళ్ళకి న్యాయం ఇంకా దొరకలేదు అనుకుంటే, ఆ గ్రీవెన్స్ ఫీల్ అయితే they can approach state commission. మనకి స్టేట్ కమిషన్లోని అక్కడ టూ క్రోర్స్ వరకు ఫైల్ చేసుకోవచ్చు కాబట్టి, బట్ అపీల్కి వెళ్ళి అక్కడ కూడా ఫైట్ చేసుకోవచ్చు వాళ్ళ కంప్లైంట్, ఇక్కడ వాళ్ళకి న్యాయం దొరకలేదు అని అనుకుంటే.
హ్మ్.
ఇన్ జనరల్గా చెప్తున్నాను.
హ్మ్.
At the time of filing complaint, complaint bill అనేది ఏ ప్రోడక్ట్ కొన్నా ఆ బిల్ అనేది జాగ్రత్తగా ఉంచుకోవాలండి.
హ్మ్. ఓకే.
కాజ్ ఆఫ్ యాక్షన్ మనకి అక్కడ నుంచి బిగిన్ అవుతుంది.
హ్మ్.
వాళ్ళు కొన్న వస్తువు మీదే వాళ్ళకి అధికారం ఉంటుంది. ఎంతకైతే కొన్నారో ఆ దాన్ని అదే పర్ఫెక్ట్ ప్రూఫ్ అండి.
యెస్.
ఆ వస్తువు కొన్న దగ్గర నుంచి బిలో టూ ఇయర్స్ లోపు కంప్లైంట్ ఫైల్ చేసుకోవాలి. ఆ బిలో టూ ఇయర్స్లో ఫైల్ కంప్లైంట్ ఫైల్ చేసుకోలేకపోతే వాళ్ళకి గ్రీవెన్స్ ఎందువల్ల డిలే అయింది అనేది ఒక డిలే కండోనేషన్తో అప్రోచ్ అవ్వచ్చు కమిషన్కి. Under certain circumstances we are accepting that. ఎందుకు అప్రోచ్ అవ్వలేకపోతే పర్టికులర్ కంప్లైంట్ బట్టి లిమిటేషన్ ఎక్స్టెండ్ అవుతుంటుంది. మెడికల్ కేసెస్ ఏదైతే pain continuous when the person was operated also, ఆ పెయిన్ ఎంతవరకు కంటిన్యూ అవుతుంది, అలాగ కంటిన్యూ అవుతుంది, ఆ పెయిన్ వలన సఫర్ అయినట్టు అయితే అప్ టు ఎయిట్ ఇయర్స్ వరకు అయినా సరే మనం ఆ కాజ్ ఆఫ్ యాక్షన్ మనం ఎక్స్టెండ్ చేసుకుని లిమిటేషన్ చేయొచ్చు.
Okay.
And regarding this real estates, buildings, builders ఉంటారు, వాళ్ళు పొజిషన్ ఇస్తామంటారు, కానీ అది కూడా డిలే చేస్తుంటారు. ఆ డిలే చేసినప్పుడు కూడా లిమిటేషన్ ఎక్స్టెండ్ అవుతుంది.
Okay.
Until the complainant gets possession he can file a complaint.
ఒక ప్రొడక్ట్ కొన్నామనుకోండి. ప్రొడక్ట్ కొనిన తర్వాత ఏంటంటే ఏదైనా ప్రాబ్లమ్ వచ్చింది, ఒక సమస్య వచ్చింది వినియోగదారుడికి. కోర్టుకి వెళ్ళారో లేకపోతే ఎ ఎనీ ఆఫ్ this redressal సెంటర్స్‌కి, ఏజెన్సీస్‌కి వెళ్ళే ముందు వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏం చే ఏమంటారంటే మీ కొన్న product is not the right product. It is not under this act అంటారు. సో, అలా కాకుండా ప్రొడక్ట్ కొనే సమయంలోనే ఈ ప్రొడక్ట్ మేము వినియోగదారుల చట్టంలోకి వస్తుంది.
Yes,
మాకేదన్నా ఇబ్బంది ఉంటే మేము ఆహ్, అప్రోచ్ అవ్వచ్చు అని ఎలా మేము నిర్ధారణ చేసుకోవచ్చండి?
కన్జ్యూమర్ కేర్ నెంబర్ ఉంటుందండి, కన్జ్యూమర్ సెల్ నెంబర్ అనే ఉంటుంది.
హ్మ్.
అక్కడ మనం కంప్లైంట్ చేసుకోవచ్చు.
ఓకే.
ఫస్ట్ కంప్లైంట్ చేసుకున్న తర్వాత అక్కడ వాళ్ళది ప్రాసెస్లో ఉంటుండగా కూడా ఇక్కడ మన మన కన్జ్యూమర్ కమిషన్లో కంప్లైంట్ ఫైల్ చేసుకోవచ్చు.
ఓకే.
Because అంటే it it may take some time.
Yes.
In the meantime they can file a complaint here also, in the commission also.
Oh
Complaint consumer కోర్టులో కూడా కంప్లైంట్ ఫైల్ చేసుకోవచ్చు.
ఓకే. సో, అసలు ఒక వస్తువు తీసుకునేటప్పుడు దాంట్లో వారంటీ, గ్యారంటీ అంటారు కదండీ!
ఎస్,
ఒక లేమన్‌కి, సాధారణ ప్రజలకి ఈ వారంటీకి, గ్యారంటీకి మధ్యలో తేడా తెలీదు. అది ఏంటో ఒకసారి ఎక్స్‌ప్లెయిన్ చేస్తారా?
గ్యారంటీ ఇన్ the sense ఈ ప్రోడక్ట్ ఇలా పనిచేస్తుంది అని చెప్పడం.
హ్మ్. ఓకే.
ఇలా పనిచేస్తుందంటే ఇలా పనిచేయాలి.
హ్మ్.
And warranty in the sense assurance.
హ్మ్.
ఇప్పుడు ఈ ప్రోడక్ట్ ఏదైనా డిఫెక్ట్ ఉంటే దానికి మేము అష్యూరెన్స్ ఇస్తున్నాము, అది మీకు రీప్లేస్ కానీ రిఫండ్ కానీ అవుతుంది అని అది.
ఓకే. ఓకే.
సో మనకి ఇక్కడ సిటీలోని మన టౌన్స్లోని వాళ్ళకి they can understand easily అండి.
హ్మ్.
But what about that rural people? వాళ్ళకి అర్థం కాదు, ఏది తెలియదు, వాళ్ళు ఫోన్ మెసేజెస్ కూడా చదువుకోలేరు.
హ్మ్. అవును.
అటువంటి వాళ్ళ కోసం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేది క్రియేట్ చేయాలండి.
హ్మ్.
So we are doing that to our utmost.
Okay. So, అసలు యాక్చువల్‌గా వినియోగదారుల హక్కుల పరిరక్షణ కోసం ప్రత్యేకమైన కోర్టులని గాని, లేకపోతే అటువంటి సమస్యొచ్చినప్పుడు ప్రత్యేకంగా ఈ లాయర్స్ దగ్గరికే వెళ్ళాలి అని గాని ఏమన్నా ఉంటుందా అండి?
ఏమీ ఉండదండి.
హ్మ్.
కన్జ్యూమర్ హిమ్సెల్ఫ్ అతని మటుకు అతను కంప్లైంట్ ఫైల్ చేసుకోవచ్చు.
ఓకే.
మనకి కమిషన్లోని కన్జ్యూమర్ కోర్ట్స్లోని హెల్ప్ డెస్క్ కూడా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అక్కడ మన సూపరింటెండెంట్ ఉంటారు, ఆయన దగ్గరికి వెళ్ళి వీళ్ళకి ఏ డౌట్స్ కావాలన్నా క్లారిఫై చేస్తారు, కంప్లైంట్ ఎలా ఫైల్ చేయాలో కూడా చెప్తారు.
హ్మ్. ఓకే.
సో ఏ వినియోగదారుడు భయపడక్కర్లేదండి. కోర్టుకి రావాలి, ఏమో కోర్టుకు వస్తే ఏదో జరిగిపోతుంది, ఇంకా టైం తీసుకుంటుంది, అటువంటి ఏ ఏ భయం అక్కర్లేదు.
హ్మ్.
వాళ్ళు డైరెక్ట్గా అప్రోచ్ అవ్వచ్చు కోర్టుకి.
హ్మ్.
అండ్ కోర్టులోని మీరు ఫ్యామిలీలో గొడవలాగే ఫీల్ అవ్వండి, and not like a court అని పెద్ద హంగామా ఉంటుంది అవేం కాదు.
హ్మ్. <chuckles>
జస్ట్ మీకు ఏ డౌట్ వచ్చినా అడగొచ్చు.
ఓకే. హ్మ్.
ఇన్ పర్సన్ కూడా ఇప్పుడు కన్జ్యూమర్ తన మటుకు తను వచ్చి, వినియోగదారుడు తన మటుకు తను వచ్చి కూడా కంప్లైంట్ ఫైల్ చేసుకోవచ్చు, ఆ అవకాశం కూడా ఉంది.
హుహు. హ్మ్.
వాళ్ళు చేసుకోలేని ఎడల లాయర్ని అపాయింట్ చేసుకోవచ్చు, ఎంగేజ్ చేసుకోవచ్చు.
ఓకే. హ్మ్.
ఏదైనా అవసరమైనప్పుడు కోర్టుకు వచ్చి చెప్పలేము అని భయం ఉంటే they can engage a counsel also.
హ్మ్. Okay.
ఇప్పుడు ప్రత్యేకంగా మనకి మీడియేషన్ సెల్స్ కూడా వచ్చాయి.
హ్మ్.
ఈ యాక్ట్ రిపీల్ అయిన తర్వాత మీడియేషన్ సెల్స్ వచ్చాయి. మీడియేషన్ సెల్స్ ద్వారా కూడాను ఒకవేళ వాళ్ళకి రాజీ పడాలి అని అనుకుంటే మీడియేషన్ సెల్స్కి అప్రోచ్ అవ్వచ్చు. ఒక పిటిషన్ ఫైల్ చేస్తే మీడియేషన్ అవుతుంది.
హుహు.
They can settle their disputes over there itself.
ఇది outside the court settlement అవుతుందా అండి?
Outside the court అవ్వదు, మీడియేషన్ త్రూ వాళ్ళు మీడియేషన్లో సెటిల్ అవ్వలేదు అనుకుంటే again they can continue with this commission.
ఓకే. Okay. అసలు ఈ అంటే ఒక వినియోగదారుడు ఏ ఏ అంశాల పైన కంప్లెయింట్స్‌కి వెళ్ళొచ్చండి?
ప్రతిదీ ఇప్పుడు వినియోగదారుడు అంటే ఎవరండి?
హ్మ్.
ఏం కొనుగోలు చేసినా అతను వినియోగదారుడే అవుతాడు. పుట్టిన దగ్గర నుంచి చనిపోయినంత వరకు వినియోగదారుడే.
హ్మ్.
పుట్టినప్పుడు పాలు కొంటాడు, చనిపోయినప్పుడు ఆ దీంట్లోనికి వెళ్ళడానికి ఏదన్నా ఆ మెటీరియల్స్.
అవసరాన్ని.
సో ఏ ప్రోడక్ట్ కొన్నా సరే ఆ ప్రోడక్ట్కి సంబంధించి ఏదైనా డిఫెక్ట్ ఫీల్ అయితే వాళ్ళకి అది హానికరమని ఏదైనా సరే Including right to light, right to air, ఇవన్నీ కూడాను వాళ్ళది ఏమైనా డెఫిషియన్సీ ఉన్నట్టు కనిపిస్తే వెంటనే కంప్లైంట్ ఫైల్ చేసుకోవచ్చండి.
హ్మ్. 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 Okay.
Regarding advertisement, misleading advertisements అని, మీకు ఈ ప్రోడక్ట్ కొంటే ఈ ప్రోడక్ట్ ఉచితంగా ఇస్తాము, ఈ ప్రోడక్ట్ ఇంత డిస్కౌంట్కి వస్తుంది అని ఆఫర్స్ ఇస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ వాళ్ళు ఏంటంటే సరైన ప్రోడక్ట్ అందజేయరు.
హ్మ్.
అటువంటి ప్రోడక్ట్ ఏదైనా డెఫిషియన్సీ ఉన్నా సరే కంప్లైంట్ ఫైల్ చేసుకోవచ్చు. అండ్ బిల్లు జాగ్రత్తగా ఉంచుకోవాలండి.
ఆ! ఓకే.
వితౌట్ బిల్ మనం చేయడానికి ఏముండదు. వాళ్ళ గ్రీవెన్స్ ఏంటనేది ఆ బిల్ ద్వారా వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళు ఇంత కష్టపడి కొనుక్కున్నారు, సో ఆ ప్రోడక్ట్ వాళ్ళకి సాటిస్ఫై అవ్వలేదు, అందుకనే వాళ్ళకి ఇబ్బందికరంగా ఉంది అని చెప్పేసి ఆ కంప్లైంట్ ఫైల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
లేదు. హ్మ్. హ్మ్. ఓకే.
మీరు ఏది కొన్నా సరే ఫిఫ్టీ ల్యాక్స్ బిలో ఏ ప్రోడక్ట్ కొన్నా సరే మన డిస్ట్రిక్ట్ కోర్ట్స్లో కంప్లైంట్ ఫైల్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి ఈ దాఖిల్ కోర్స్ అని వచ్చాయండి.
హ్మ్.
ఈ దాఖిల్ కోర్స్ ఏంటంటే ఎక్కడ ఉన్నా సరే, ఇప్పుడు ఇన్నాళ్ళు ఈ దాఖిల్ కోర్స్ లేవు, కన్జ్యూమర్ ఎక్కడుంటే అక్కడ నుంచి వెళ్ళి ఫైల్ చేసుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు అలా కాదు, ఈ దాఖిల్ కోర్స్ కన్జ్యూమర్ ఎక్కడున్నా సరే, వినియోగదారుడు ఎక్కడున్నా అక్కడ నుంచి కంప్లైంట్ ఫైల్ చేసుకోవచ్చు త్రూ ఈ దాఖిల్ కోర్స్.
ఓకే. ఓకే. ఇది one of the online platform అంటారా అండి?
Online platform, online.
Okay.
But మనకి ఇప్పుడు డిస్ట్రిక్ట్ కమిషన్స్లో ఏంటంటే అంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవ్వలేదు అంత కాబట్టి, so we are asking them to come directly to the court, even though they are filing complaints online through online documents అవి బ్లర్ అవ్వడం.
హ్మ్. హ్మ్.
The reason we are asking them to come approach the court and we are satisfying them.
okay. ఇప్పుడు ఈ దాఖలు కాకుండా ఇటువంటి ఆన్‌లైన్ ప్లాట్‌ఫార్మ్స్ ఇంకేమైనా వినియోగదారులకు అందుబాటులో ఉన్నాయంటారా?
ఆన్లైన్ కంప్లైంట్సే వాళ్ళకి అందుబాటులో ఉన్నదండి ఇప్పుడు ప్రెజెంట్.
ఓకే. ఓకే. సో, ఈ ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఎక్కువగా వింటున్న మాట ఒంబడ్స్‌మన్.
ఎస్
ఎస్పెషల్లీ ఈ ఈఎంఐలు పే చేయడంలో కానీ, లేకపోతే ఇన్స్యూరెన్స్‌లు వీటిల్లో చాలా వరకు ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారండి వినియోగదారులు.
yes yes
సో, ఈ ఒంబడ్స్‌మన్స్ గురించి క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తారా?
yes ఒంబడ్స్మెన్ అనేది గవర్నమెంట్ అపాయింట్ చేస్తారండి.
హ్మ్.
మీన్ బ్యాంక్ అథారిటీస్ మీద అయినా సరే, ఇన్సూరెన్స్ కంపెనీస్ మీద వాళ్ళకి ఎక్సర్సైజ్ చేసే పవర్స్, వాళ్ళని ఆ దీని మీద ఆ డిస్క్రిషనరీ పవర్స్ మీద వాళ్ళని వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అండ్ అంబుడ్స్మెన్ అన్నది ఇన్సూరెన్స్ కంపెనీస్ అపాయింట్ చేస్తారు, అండ్ బ్యాంక్ అథారిటీస్లో కూడా ఆర్బీఐ అపాయింట్ చేస్తుంది, and some other companies or organizations also కూడా they will appoint ombudsman.
హ్మ్.
Through ombudsman they can settle their claims, or else if not అక్కడ అవ్వ అవ్వకపోయినా they can approach that మన కమిషన్కి అప్రోచ్ అవ్వచ్చు.
Okay. ఓకే. సో, ఒంబడ్స్‌మన్‌లో గనక వాళ్ళకి న్యాయం జరగలేదు అనుకుంటే, మీ కమిషన్ దగ్గరికి మనం రావచ్చు వినియోగదారులు.
అప్పుడు కూడా మన కమిషన్కి అప్రోచ్ అవ్వచ్చు. ఈవెన్ సివిల్ కోర్ట్స్లో కంప్లైంట్ ఫైల్ చేసుకున్నా సరే ఈ ఇక్కడ కూడా కంప్లైంట్ ఫైల్ చేసుకోవచ్చు.
ఓకే. సో, అలాగే మేడం ఇప్పుడు ఆన్‌లైన్ బిజినెస్ ఎక్కువగా అవుతుంది.
ఎస్ ఎస్
ఈ present technological are running ఆహ్, లైఫ్ స్టైల్‌లో వెళ్ళి షాప్స్‌కి వెళ్ళి కొనుక్కునే దానికన్నా కూడా మనం ఆన్‌లైన్‌లో తీసుకుంటే మనకు కొంత తక్కువొస్తుంది, సమయం మిగులుతుంది అనే అభిప్రాయం ఉంది.
ఎస్ మిగిలి ఎస్
సో, ఇటువంటి ఆన్‌లైన్ బిజినెస్ టైమ్‌లో కూడా ఏదైనా మోసాలు జరిగితే దానికి మీ ఫార్మ్‌కి వచ్చే ఛాన్స్
డెఫినెట్గా చాలా కంప్లైంట్స్ వస్తున్నాయండి ఇప్పుడు.
ఆహా!
ఆన్లైన్ కంప్లైంట్స్ వస్తున్నాయి.
ఓకే.
మీరు వీళ్ళు ఆన్లైన్ ప్రొడక్ట్స్ కొనేటప్పుడు చాలా డిఫెక్ట్స్ ఫేస్ చేస్తున్నారు.
హ్మ్.
And might be in transit also still the ఆ ప్రోడక్ట్ డిఫెక్ట్తో వచ్చినప్పుడు వీళ్ళు ఎంజాయ్ చేయడానికి ఉండదు.
Yes.
అంత డబ్బులు పెట్టి ఆన్లైన్ ఈజీగా అయిపోతుంది, తక్కువలో అయిపోతుంది అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
అండ్ that అది వాళ్ళకి ఇబ్బంది పెడుతుంది.
హ్మ్.
ఆ ప్రోడక్ట్స్ కొనేటప్పుడు వాళ్ళు ఇబ్బంది పడినా సరే కంప్లైంట్ ఫైల్ చేసుకోవచ్చు. And many complaints were disposed of on this in this regard online complaints అండి.
ఓకే. సో, వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటండి?
T Vs
అంటే వినియోగదారులు ఒక వస్తువు మన ఇంటికొచ్చింది ఆన్‌లైన్‌లో. అప్పుడు మేము ప్రాబ్లమ్ అయింది వెళ్ళాలి అనుకుంటే ముందుగా తీసుకోవాల్సిన ప్రా
they have to take that video అండి. ఇప్పుడు ప్రాపర్ ప్రోడక్ట్ వచ్చిన వెంటనే వీడియో తీసుకొని అది క్లిప్పింగ్స్ తీసుకొని అండ్ అది ప్రోడక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ అవన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అండ్ the product ఎక్కడి నుంచి వచ్చింది, ట్రాన్సిట్లో ఏమైనా డిఫెక్ట్స్ ఉన్నాయా అవన్నీ చూసుకోవాలి.
హ్మ్. హుహు.
ఏ డిఫెక్ట్ ఉన్నా సరే ఎక్కడైతే ఆన్లైన్ ఆర్డర్ ప్లేస్ చేశారో వాళ్ళకి ముందు కంప్లైంట్ చేసి వాళ్ళు ఏమైనా యాక్షన్ తీసుకోకపోతే ఇప్పుడు మనకి అప్రోచ్ అవ్వచ్చు.
హ్మ్. ఓకే. అలాగే ఇప్పుడు ఆన్‌లైన్ కాకుండా డైరెక్ట్‌గా మనం షోరూమ్‌కెళ్ళి ఒక వస్తువు తీసుకున్నాం. అది డిఫెక్టెడ్ ప్రొడక్ట్ అని మనం ఇంటికొచ్చాక తెలిసింది. ఒక లోపభూయిష్టమైన వస్తువు కొన్నాము.
యా,
సో, అటువంటి డిఫెక్టెడ్ ప్రొడక్ట్ మనం తీసుకున్నాక వాళ్ళేమంటారు, మేము రిపేర్ చేస్తాం, మరమ్మతులు చేస్తామంటారు. కాదు మాకు బదిలీ చేయండి అని అడిగే ఛాన్స్ వినియోగదారుడికి ఉందంటారా?
తప్పకుండా ఉందండి.
Okay. So
He got every right to ask that product replacement. వాళ్ళు చెయ్యము అని మొండికేస్తే ఒక నోటీస్ ఇచ్చి రీప్లేస్ చేయకపోతే ఇలాగా కోర్టుకి అప్రోచ్ అవుతామని చెప్పి ఒక నోటీస్ ఫైల్ చేసి ముందుగా వాళ్ళకి పొలైట్ మేనర్లో అప్రోచ్ అవ్వడమే కరెక్ట్ మెథడ్ అండి.
హ్మ్. ఓకే.
ఒకవేళ వాళ్ళు అంతకీ మేము చెయ్యము, మాకు ఆ సంబంధం లేదు అని అరగన్గా ఏమైనా మాట్లాడితే అప్పుడు
మీ దగ్గరికి అప్రోచ్ అవ్వచ్చు మన దానికి. ఓకే. సో, ఇలా అప్రోచ్ అయిన వాళ్ళల్లో కొంతమంది ఏంటంటే కేసులు వేసాము అంటే తిప్పుతా ఉంటారు. ఇప్పుడు ఆహ్, justice delayed is justice denied అంటాం కదండీ.
that's right, justice denied. Yes,
సో, అలా డిలే చేస్తా ఉంటారు. డిలే చేసేటప్పటికి వినియోగదారుడు ఏమవుతాడు? విసిగిపోతాడు. ఏదైతే వచ్చిందో లేదో ఇది పక్కన పెట్టేద్దాం, ఇంకోటి కొనుక్కుందాం అంటారు.
అది ఇది వరకు అండి. త్రీ మంత్స్లో డిస్పోజ్ అయిపోతుంది. బిలో త్రీ మంత్స్ కూడా డిస్పోజ్ అయిపోయే కేసులు ఉన్నాయి.
ఓకే.
మనకి కన్జ్యూమర్ లెజిస్లేషన్ అంటేనే consumer protection two thousand nineteen act, ఈ లెజిస్లేషన్ అంటేనే speedy disposal, hassle free and amicable settlement, less expensive.
హ్మ్. హ్మ్. okay.
మీకు ఫైవ్ ల్యాక్స్ వరకు ఎటువంటి కోర్ట్ ఫీ పే చేయక్కర్లేదండి.
హుహు.
ఇది ప్రతి ఒక్క వినియోగదారుడు తెలుసుకోవాల్సిన విషయాలు.
ఓకే.
ఫైవ్ ల్యాక్స్ మీరు ఏది పర్చేస్ చేసుకున్నా దాని మీద మీరు కంప్లైంట్ ఫైల్ చేస్తే మీరు కోర్ట్ ఫీ అనేది పే చేయక్కర్లేదు. ఓన్లీ ఎక్స్పెన్స్ మీకు అయ్యేది ఏంటంటే పేపర్ ఖర్చు. మీరు రాసుకుని రా వచ్చినా సరే కంప్లైంట్ యాక్సెప్ట్ చేయబడుతుంది.
హ్మ్.
బట్ ప్రింటెడ్ మ్యాటర్ అయితే క్లియర్గా ఉంటుందని యాక్సెప్ట్ చేస్తాం.
అవును.
బట్ ఎవరు ఎలా వీలైతే అలా ఫైల్ చేసుకోవచ్చు.
ఓకే.
మీరు వచ్చిన తర్వాత మీకు అక్కడ హెల్ప్ డెస్క్ ఉంటుంది. ఎటువంటి ఇబ్బంది లేకుండా మూడు నెలల్లో మీ కంప్లైంట్ సెటిల్ అయిపోతుంది, డిస్పోజ్ అయిపోతుంది. ఎనీ గ్రీవెన్స్ ఉన్నా సరే వెంటనే మీకు ఆ అమౌంట్ మీకు రీప్లేస్మెంట్ కానీ, ప్రోడక్ట్ ఒకవేళ డిఫెక్ట్ అయితే replacement or refund of money.
Okay.
Many vehicles విషయంలో అయింది and T V, fridge, many products అండి.
హ్మ్. హ్మ్. ఓకే. సో, ఇప్పుడు మీరు చెప్పేవి టీవీ కావచ్చు, వెహికల్ కావచ్చు, ఫ్రిడ్జ్ కావచ్చు, ఇవన్నీ వస్తువులండి.
ఎస్
మనం వినియోగం అనేది కేవలం వస్తు వినియోగమే కాకుండా సేవా వినియోగం.
ఎస్ సర్వీసెస్ కూడా, సర్వీసెస్ ఇప్పుడు డెఫిషియన్సీ ఆఫ్ సర్వీస్ అదే వస్తుంది కదండి.
సర్వీసెస్ కూడా ఉన్నాయి.
ఇప్పుడు మనకి ఆ ప్రోడక్ట్ కరెక్ట్గా సర్వీస్ చేస్తామంటారు, టెక్నీషియన్ దగ్గరికి వెళ్తారు, ఆ సర్వీస్ సమంగా ఉండదు, అది కూడా సర్వీస్ కింద వస్తుంది.
Okay.
They can file a complaint for the deficiency of service.
Okay.
And telephone service, mean mobiles ఏమైనా సర్వీసింగ్ ఇస్తారు, వాళ్ళు సర్వీసింగ్ సమంగా చేయరు, తర్వాత మళ్ళీ వచ్చిన తర్వాత సేమ్ ప్రాబ్లమ్ రిఫ్లెక్ట్ అవుతుంది. Then also they can file deficiency of service against.
Okay. Suppose ఒక రెస్టారెంట్కి వెళ్ళారు, లేకపోతే పెద్ద హోటల్స్కి వెళ్ళారు, even that service Okay.
that services also. Two three cases cases రీసెంట్గా కూడా వచ్చాయి అవి, రెస్టారెంట్లోని సర్వీసెస్ సమంగా లేవు అని చెప్పేసి.
Okay.
Because the amount you paid, you have to deserve those services కదా.
అవునండి. సో అటువంటి అంటే సేవ వినియోగం దాంట్లో కూడా మనం కేసెస్ పెట్టొచ్చు.
తప్పకుండా.
ఓకే. సో ఇప్పుడు ఎంతసేపు హక్కుల కోసమే మాట్లాడడం కాకుండా, ఒక వినియోగదారుడు ఇది నా హక్కు నేను సాధించుకోవాలి అనడం కాకుండా, ఒక వినియోగదారుడికి కొన్ని బాధ్యతలు కూడా ఉంటాయి కదండి. సో వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
మీరు పర్చేస్ చేసుకున్న ఏ ప్రోడక్ట్ అయినా సరే ముందుగా మీరు చెక్ చేసుకోవాలి, మీరు అడిగిన ప్రోడక్ట్ ఉన్నదా లేదా, ఆ మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ అండ్ ఆ ప్రోడక్ట్ ఎప్పుడు ఎక్స్పైరీ అయిపోతుంది, ప్రోడక్ట్ కరెక్ట్గా ఉందా లేదా, ఆ కలర్ మీకు అడిగిన కరెక్ట్ ఆన్లైన్ ఏదైనా పర్చేస్ చేస్తున్నారు, డ్రెస్సెస్ పర్చేస్ చేసుకుంటారు, ఆ డ్రెస్సెస్ పర్చేస్ చేసుకునేటప్పుడు కూడా ఏదైనా కలర్ మ్యాచ్ అవ్వలేదా, లేదంటే డ్రెస్ ఏమైనా ఫాల్ట్ ఉందా, ఏదైనా సరే కంప్లైంట్ ఫైల్ చేసుకోవచ్చండి.
ఎస్.
వినియోగదారుడు అంటేనే ప్రతి బిస్కెట్ కొన్నా సరే ఆ బిస్కెట్లో ఏమైనా డిఫెక్ట్ ఉన్నా సరే కంప్లైంట్ ఫైల్ చేసుకుంది. రీసెంట్గా మనకు అపెక్స్ కోర్ట్స్లో ఒక డెసిషన్ వచ్చిందండి. ఒక బిస్కెట్ ప్యాకెట్ కొంటే అందులోని టెన్ బిస్కెట్స్ ఉండాల్సింది నైన్ బిస్కెట్స్ ఉన్నాయి. ఆ కంప్లైంట్ ఫైల్ చేశారు, అది సక్సెస్. మీన్ అంటే this is just to create an awareness. వినియోగదారుడు ప్రతి ఒక్కడు ఒక చాక్లెట్ కొంటే దీనికి రెండు రూపాయలే కదా అని ఆలోచించక్కర్లేదు.
అవునండి.
అది స్పాయిల్ అయినా ఏదైనా సరే అది మీరు కంప్లైంట్ ఫైల్ చేసుకోవచ్చు. మంచి ప్రోడక్ట్ కొనుక్కోవడం తన రైట్ అండి. బ్రెడ్ అని సరే ఎక్స్పైరీ డేట్ అవ్వక ముందు కూడా బ్రెడ్ పాడైపోవడం అటువంటివి ఉంటున్నాయి. బట్ కంప్లైంట్ ఫైల్ చేసినప్పుడు ఫ్యూ పాయింట్స్ అండి. డాక్యుమెంటేషన్ కరెక్ట్గా ఉండాలి, కంప్లైంట్ జెన్యూన్ అనేటట్టు ఉండాలి. అంటే ఏదో ఫ్రాడ్ ప్లే చేస్తున్నట్టు ఆ ఇదిలోని ఉండకూడదు. కన్జ్యూమర్ నీడ్ అన్నది వాళ్ళ రైట్ ఎంతో, కంప్లైంట్ ఫైల్ చేసినప్పుడు కూడా వాళ్ళ రైట్ ఉంటుంది. But at the time filing documents it should be in a proper manner. Documents ప్రాపర్గా లేకపోతే కంప్లైంట్ ఎంత జెన్యూన్ అయినా మా చేతుల్లో ఉండదండి అది.
అవునండి.
మనకి కన్జ్యూమర్కి న్యాయం చేయాలనుకున్నా సరే అది చేయలేని పరిస్థితి వస్తుంది.
Yeah, that's right.
Because other side వాళ్ళు కంటెస్ట్ చేసే ఎవిడెన్స్ స్ట్రాంగ్గా ఉండొచ్చు.
ఇప్పుడు అలాగే ఎవరైనా ఫ్రాడ్యులెంట్ కేసెస్ పెట్టారనుకోండి, మోసపూరితమైన కేసులు పెట్టే ఛాన్సెస్ కూడా ఉన్నాయి.
ఉన్నాయి.
సో అటువంటప్పుడు వినియోగదారుడు మీకు చిక్కారు, ఇది ఇది ఫ్రాడ్యులెంట్ కేసు అని, అప్పుడు మీరు
అప్పుడు ఎగ్జాంపులరీ కాస్ట్ వేస్తామండి.
అంటే
వాళ్ళకి రివర్స్లో కాస్ట్ వేస్తాం, ఫైన్.
ఓకే, వినియోగదారునే చేస్తారు.
పనిష్
సో అప్పుడు అలా వేసినప్పుడు ఈ ఆన్లైన్ బిజినెస్ ప్లాట్ఫామ్స్ కావచ్చు, లేదంటే ఈ షోరూమ్స్ కావచ్చు, వాళ్ళు అగెయిన్స్ట్ మళ్ళీ వాళ్ళకి కేసు వేసి మాకు ఈ ట్రామా లేకపోతే పరువు నష్టం ఇవన్నీ ఛాన్సెస్ ఉన్నాయండి.
పరువు నష్టం వేయడానికి వాళ్ళకు ఉండదండి, ఎందుకంటే అవకాశం ఏమేమో, ఎందుకంటే వీళ్ళ దగ్గర నుంచి మన కన్జ్యూమర్ బెనిఫిషియల్ లెజిస్లేషన్ ఇది.
ఓకే.
సో వీళ్ళ వీళ్ళ వైపు నుంచి మనం ఎక్కువ ఆలోచిస్తాం.
వీలైనంత వరకు. అంత ఛాన్స్ వాళ్ళకు ఉండదు. డిఫమేషన్ అనేది ఎప్పుడు వస్తుంది? వాళ్ళ ఫ్రా వాళ్ళ వైపు నుంచి ఫ్రాడ్ ప్రూవ్ అవ్వకపోతే.
హ్మ్. ఓకే.
ఎవిడెన్స్ ఉంటుంది, త్రూ ఎవిడెన్స్ will go.
హ్మ్.
మన దగ్గర కన్జ్యూమర్ కంప్లైంట్ ఫైల్ చేసినప్పుడు వాళ్ళు ప్రూవ్ చేసుకోవాలి, that's not a correct complaint అని.
హ్మ్. yes. దేంట్లోనైనా సరే మనం ప్రతి విషయంలోనూ గవర్నమెంట్ కావచ్చు, ఒక సొసైటీ కావచ్చు, మహిళలకి అలాగే విభిన్న ప్రతిభావంతులకి కొంత వెసులుబాటు ఉంటుంది ప్రతి దాంట్లోనూ. అలాగే వీటిలో కూడా మహిళలకి, విభిన్న ప్రతిభావంతులకి ఏమైనా ఛాన్సెస్?
సీనియర్ సిటిజన్స్కి, ఉమెన్స్కి అంటే మనకి ఇక్కడ అంత డిలే ఏమి ఉండట్లేదు కదండి దేనికి.
హ్మ్. హ్మ్.
సో సీనియర్ సిటిజన్స్ ఇస్తే వాళ్ళకి ముందు మనం ప్రిఫరెన్స్ ఇస్తాం. అండ్ వీడోస్గా అయినా సరే మనకి కంప్లైంట్ ఫైల్ చేసినప్పుడు వాళ్ళు చెప్పరు. If at all they are visible మనము అడిగి వాళ్ళని తొందరగా ఇచ్చేయడం చేస్తాం.
ఇప్పుడు
వాళ్ళ కంప్లైంట్స్ ఏమైనా ఉంటే తొందరగా డిస్పోజ్ చేయడం అలాంటివి.
జాగో గ్రాహక్ జాగో అనేది.
జాగో.
అసలు దీని గురించి అంటే ప్రభుత్వం ఇది చేపట్టవలసిన అవసరం ఎంతవరకు వచ్చింది? అందులో ఏంటి అనేది ఏమన్నా?
అది అవేర్నెస్ క్రియేట్ చేయడంలో ఒక భాగమేనండి.
హ్మ్.
ఇప్పుడు కన్జ్యూమర్స్ మోసపోతున్నారు పూర్తిగా.
హ్మ్.
మనం ఒక స్టెప్ తీసుకొని, ఇనిషియేటివ్ తీసుకొని వాళ్ళ దగ్గరికి అప్రోచ్ అయ్యి వాళ్ళ ఇబ్బందులు తెలుసుకొని వాళ్ళకి వాళ్ళ రైట్స్ ఏంటో తెలియజేయడం, డైరెక్ట్గా వెళ్ళి తెలియజేయడం అనేది దీని ఉద్దేశం అండి.
హ్మ్. హ్మ్. ఓకే. సో, ఈ హక్కుల్లో ఏదైనా మార్పులు చేస్తే ఇంకా బాగా జరుగుతుంది. లైక్ అమెండ్‌మెంట్స్ అసలు ఎటువంటివి చేస్తే బావుంటుందని?
హక్కుల్లో అంటే అన్ని హక్కులు వినియోగదారుడివేనండి. All human rights are consumer rights.
హ్మ్. Yeah!
ఇప్పుడు కొన్ని ఎక్సెప్షన్స్ దేనికి ఉంటాయి అంటే కొన్ని సివిల్ కోర్ట్స్లోనే మనం ఇచ్చేసుకోగలం.
హ్మ్.
నేను ఆ జ్యూరిస్డిక్షన్ అక్కడ వరకు ఉంటుంది, మనకి జ్యూరిస్డిక్షన్ కొంతవరకు ఉంటుంది.
హ్మ్.
రెస్ట్ ఆఫ్ this A complaint అయితే ఇప్పుడు రైల్వే కంప్లైంట్స్ అనుకోండి, రైల్వే ట్రిబ్యునల్స్కి వెళ్ళాలి.
హ్మ్. ఓకే.
అండ్ టిఎల్ఎన్ అవన్నీ ఉంటాయి కదా.
హ్మ్.
సో డిఫరెంట్ ఫార్మ్స్ ఉంటాయి, ఒక్కొక్క కంప్లైంట్కి ఒక్కొక్క దీనికి జ్యూరిస్డిక్షన్ వేరేగా ఉంటుంది.
ఓకే. హ్మ్.
So we have to approach in a proper platform
ఇటువంటి హక్కులు ఉన్నాయి. ఇవన్నీ మేము ఉపయోగించుకోవచ్చు, వినియోగించుకోవచ్చు అని ఒక వినియోగదారుడికి అవగాహన రావడం కోసం మీరు ఎటువంటి కార్యక్రమాలు చేపడతారండి?
త్రూ కన్జ్యూమర్ ఆర్గనైజేషన్స్. మనకి ఎయిటీన్త్ నుంచి ట్వంటీ ఫోర్త్ వరకు ఈ కన్జ్యూమర్ డే వీక్ అంటారండి.
అవునండి.
So in the mean time ఈ కన్జ్యూమర్ ఆర్గనైజేషన్స్ అని కొన్ని కన్జ్యూమర్ ఆర్గనైజేషన్స్ ఆ స్టెప్ తీసుకుంటున్నాయి. అండ్ మేము కూడా అవకాశం ఉంటప్పుడంతా వెళ్ళి వేరే మీటింగ్స్ పెట్టి వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
మా మీటింగ్స్ వల్ల చాలా వరకు కన్జ్యూమర్స్ అప్రోచ్ అవుతున్నారండి మా కమిషన్స్కి.
హుహు.
And they are feeling very satisfied. ఈ త్రీ మంత్స్లోని చాలా వరకు మేము అటెండ్ అయిన మీటింగ్స్ వాళ్ళు వచ్చి మీరు ఈ మీటింగ్లో ఇలా చెప్పారు కదా మేడం వచ్చాము, సో మాకు ఈ కేసు సెటిల్ అయిందని చెప్పే వాళ్ళ వరకు కూడా చాలామంది ఉన్నారు.
హ్మ్. వినియోగదారులకి ఎటువంటి సమస్యలున్నా కూడా మీ దగ్గరికి అప్రోచ్ అవ్వాలనే అంశాన్ని చాలా క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేశారు. వీటి గురించి మరింత అవగాహన కల్పించినందుకు Akashavani తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్తే మేడం.
నమస్తే.
ఇంతవరకు జాతీయ వినియోగదారుల దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కార్యక్రమం విన్నారు. అతిథి విశాఖ జిల్లా వినియోగదారుల వివాదాల పరిష్కార commission president doctor G Tanuja, పరిచయకర్త ఎన్ మణి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani విశాఖపట్నం కేంద్రం. వెలువడింది Akashvani Vijayawada కేంద్రం నుండి.